అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 155వ కొత్త పాట. ప్రభువుని నమ్ముకోండమ్మ, ప్రభువుని నమ్ముకోండయ్యా, ప్రభువుని నమ్ముకోండమ్మ, ప్రభువుని నమ్ముకోండయ్యా, యేసుని నమ్ముకోండమ్మ, ప్రభు యేసుని నమ్ముకోండయ్యా. పరిశుద్ధుడు నా యేసు, పుణ్యమూర్తి నా యేసు, పరిశుద్ధుడు నా యేసు, పుణ్యమూర్తి నా యేసు, పాపరహితుడు నా యేసు, పరమాత్ముడు నా యేసు, పాపరహితుడు నా యేసు, పరమాత్ముడు నా యేసు, నిత్య జీవము ఇచ్చేటి ఏకైక దైవం నా యేసు, నిత్య జీవము ఇచ్చేటి ఏకైక దైవం నా యేసు, కరుణామయుడు నా యేసు, కృపామయుడు నా యేసు, కరుణామయుడు నా యేసు, కృపామయుడు నా యేసు, ఘోర పాపిని క్షమించి ఆదరించేటి నా యేసు, ఘోర పాపిని క్షమించి ఆదరించేటి నా యేసు. ప్రభువుని నమ్ముకోండమ్మ, ప్రభువుని నమ్ముకోండయ్యా, యేసుని నమ్ముకోండమ్మ, యేసుని నమ్ముకోండయ్యా. ప్రభువుని నమ్ముకోండి, యేసుని నమ్ముకోండి. నిత్య జీవానికి జీవ మార్గం యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన తప్ప మనకి వేరే దారి లేదు. తండ్రిని మనం చేరుకోవటానికి యేసే మార్గము, సత్యము, జీవము. ఆయన ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు పోలేరు. కాబట్టి దయించి అందరం ప్రభువు నమ్ముకుందాం. తెలియని వాళ్ళకి దేవుని గురించి తెలుపుదాము, దేవుని సువార్తను ప్రకటిద్దాము. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండి ప్రతి ఒక్కరం కనీసం ఒక్కరికైనా దేవుని సువార్తను ప్రకటిద్దామండి. ఈరోజు నేను ఒక 5గురు సువార్త చెప్పాను, ఒక 7గురు సువార్త చెప్పుకుంటాను. పొద్దున పూట మార్నింగ్ చెప్పాను, ఒక 7గురు సువార్త చెప్పాను. అట్లా మీరు కూడా కనీసం ఒకరికో ఇద్దరికో మీకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరికి ఒకరికి కానీ ఇద్దరికి కానీ మీకు సమయం అందుబాటులో ఉన్న దాన్ని బట్టి సువార్తను చెప్పండి. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు అని అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుడు, ప్రపంచం అత్యధిక మంది నమ్ముకున్న దేవుడు అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే చెప్పేవాళ్ళు లేక వాళ్ళు కొంచెం డైలమాలో ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, ఆ ప్రదేశానికి వెళ్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం, ఇవన్నీ కన్ఫ్యూజన్ పెట్టుకుంటూ ఉంటారు. ఏది చేయలేరు. అన్ని 100 రకాల వంద దారులు తిరుగుతారు, 100 రకాలు చేస్తారు, కానీ ఏది వర్కౌట్ అవ్వదు. తిరుగుతూ ఉంటారు, అది ఇది అది ఇది. కానీ యేసుక్రీస్తు వారు ఒక్కరు చాలు. ఏదైనా అది ఎలాంటి వ్యాధి అయినా, రోగమైనా, రొప్పైనా, బాధలైనా, అప్పులైనా, సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా సరే, కోర్టు సమస్య, ఏ సమస్య అయినా, ఈ లోక సంబంధమైన సమస్యలే కానీ పరలోకం సంబంధించిన జీవాన్ని కానీ జీవ మార్గాన్ని కానీ ప్రసాదించే ఏకైక దేవుడు దైవం యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. కాబట్టి దేవుని గురించి ప్రతి ఒక్కరికి దేవుని సువార్తను ప్రకటించండి. Praise the Lord. Amen.